మిత్రులారా, ముందుగా ఉద్యమ అమరుల కళాకారులు ఈ సభ. ఈ సభకు ప్రఫుల్ రామరెడ్డి అన్న, తర్వాత యాదగిరి అన్న, పద్మ, మీ మన యాదగిరి అన్న, వీరందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. మిత్రులారా, సీను చెప్పినట్టు అనేక ప్రయాణాలు, అనేక అనేక త్యాగాలు చేసిన, ముఖ్యంగా తెలంగాణ కోసమే కాదు, ఈ ప్రాంతం దేశ విముక్తి కోసం వందల ఏళ్ల క్రితం బయలుదేరిన అనేక మంది కళా కవులు, కళాకారులు ఇట్లా అమరులు పోసారు. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ మొదలైంది, ఏ సంస్కృతితో తెలంగాణ ఉద్యమం మొదలైంది అనుకున్నప్పుడు మనం చూసినప్పుడు మిత్రులారా, ఇట్లా మొదలవుతుంది. మీరందరూ కూడా ఈ పాటలు, ఈ మాటలు, అట్లాగే నానిచ్చిన స్ఫూర్తి ముందుకు తీసుకుపోతున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకసారి మీరు అందరూ కూడా గొంతు కలపాల్సిందిగా వేడుకుంటున్నాను. ఆహా ఓ ఇలా మొదలైన ఈ బీజాక్షరాలు మనిషిని మనిషిగా గుర్తించమని, మనిషి శ్రమ శ్రమను, ఈ అట్టడుగు ప్రజల జీవితాలని, జ్ఞానాన్ని, వాళ్ళు తీసుకొస్తున్న పోరాటాన్ని ఎవరో గుర్తింపు కోసం చేయలేదు. మా భూములే మాకని, మా నీళ్లే మాకని, మా ఉద్యోగాలే మా ఈ బీజాలు ఇక్కడ మనం కవులను, కళాకారులను మాత్రం వేసుకున్నాం. కానీ సిద్ధాంతకర్తలు ఉన్నారు, వాళ్ళ జీవితాలను త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. అలా చూసినప్పుడు ఆ పీపుల్స్ మూమెంట్స్ నుంచి వచ్చిన అమరుడు కొండపల్లి సీతారామయ్య గారు ఉన్నారు.
జల్ జంగల్ జమీన్ ఇవి రాజకీయ పార్టీ నినాదాలు కావు మిత్రులారా, ఇవి ప్రజా నినాదాలు. ఇది ఒక సిద్ధాంతపరంగా తీసుకొచ్చిన పూర్వ పీపుల్స్ వార్ పార్టీ నినాదం. ఇది ప్రజల భూములు, ప్రజల ఆస్తులు, ప్రజల జీవన విధానాన్ని మార్చే క్రమంలో ఇలా అనేక మంది అమరులైపోయారు. ఆ కోవలో నడుస్తూ వస్తున్న అనేక మంది విప్లవ బాటలు నడిచారు, తెలంగాణ బాటలో నడిచారు, ప్రజా బాటలో నడిచిన కవులు, కళాకారులు ఎందరో మనం ఎందరో. నాన్నతో ప్రయాణం చేసిన అనేక కవులు, కళాకారులు, రాజకీయ నాయకులు కానీ, విద్యార్థులు, ప్రజా సంఘాలు, జర్నలిస్టులు అనేక ఉన్నారు. ఈరోజు ఇక్కడ ప్రత్యేకించి మనం ఈ సభని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ మరియు తెలంగాణ ప్రజా కవుల కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం మనం చూసినప్పుడు రెండు అజెండాలు మనం ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఒకటి, వాళ్ళని గుర్తించి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని. ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళని గుర్తించి, ఎవరిని గుర్తించాలి మిత్రులారా? ఏ సంస్కృతిని ఈరోజు తెలంగాణ తీసుకొచ్చింది అంటే ఈ సంస్కృతి. ముఖ్యంగా చూసినప్పుడు ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో ఇక్కడ మొదలైన దరువు, ఆ అడవిలో మొదలైన ఆ నాదం, నారేనన్నారో నారేనన్నారో నారేరో నారేరో నారేరో. అటు నుంచి మొదలైన ఆ నాదం అడవి తల్లిని అందుకుంది. ఆ అడవి తల్లి ఏమన్నది? డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది దశాబ్దంలో రాసిన పాటలు, అడవి తల్లికి దండాలో మా అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో మా అడవి సల్లాగుంటే అన్నా నీకు కొదవలేదు, అక్కడ మొదలైంది. గ్రామానికి వచ్చేసరికి మోపులు కట్టండి, అట్లకెత్తండి.
మోపులు కట్టండి,
ఆ అడవిలో ప్రయాణం మొదలు గ్రామానికి వచ్చింది. ఆ గ్రామం నుంచి వచ్చిన ఆ పళ్ళ పదమే ఈ పాటల పల్లకి. మిత్రులారా, ఈరోజు అడవి తగలబడుతుంది, గ్రామాలని అంతం చేస్తూ ఉన్నారు. గ్రామ పునాదులు ఉన్న నీళ్ళని అంతం చేశారు భూస్వాములు. భూమి సంస్కరిస్తున్నామని చెప్పి మళ్ళీ ఆ భూస్వాములే రాసుకున్నారు. ఇలాంటి నేపథ్యంలో వచ్చిన మహత్తరమైన జననాట్య మండలి కళాకారుల వేదిక. ఆనాడు డెబ్బై మందితో మొదలైన జననాట్య మండలి ఈరోజు ఒక్కరే ఒక్కరు ఆ సైన్యాన్ని నడిపిస్తున్నారు. అది సంజీవ్. అయితే ఇక్కడ మనం అందరం నిలబడి దేనికోసం కొట్లాడుతున్నాం?